Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనము. మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనమేమి అడిగినను అది ఆయన వల్ల మనకు దొరుకును. అవును, ఆయనకు లోబడకుండా ఆయనకిష్టమైనవి చేసే ప్రయత్నము చేయకుండా ఉంటే ఆయన మన ప్రార్థనలకు జవాబు ఇవ్వాలని చూసే హక్కు మనకు లేదు. దేవుని సంతోషపరిచేవి ఆయన పైన నమ్మకము, ప్రేమ మొదలైనవి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం ప్రకారంగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. అవును, మనము విశ్వాసంతో ఆయన యొద్దకు వచ్చి ఆయన ఆజ్ఞలు గైకొడుచున్నప్పుడు తప్పకుండా ఆయనను మనమేది అడిగినను అది ఆయన వల్ల మనకు దొరుకును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.